Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
సూపర్ 6 లో భాగంగా annadata sukhibhava పథకం అమలుకు చంద్రబాబు ప్రభుత్వం రెడీ అయ్యింది. ఈ నెల 20న తొలి విడత నగదు జమ చేస్తామని ఇటీవల సీఎం చంద్రబాబు ప్రకటించారు. అయితే ఈ పథకానికి సంబంధించి ప్రస్తుతం రైతుల్లో కొంత గందరగోళం నెలకొంది. కేవైసీ పూర్తయిందా, నా పేరు జాబితాలో ఉందా అనే అనేక ప్రశ్నలు కలుగుతున్నాయి. PM Kisan annadata sukhibhava పథకం ద్వారా రైతులకు ఏటా 20,000 చొప్పున ఆర్థిక సాయం అందించాలని కూటమి ప్రభుత్వం ప్రకటించింది. అందులో రాష్ట్ర ప్రభుత్వం 14,000, కేంద్ర ప్రభుత్వం 6,000 అందించనున్నాయి. కేంద్ర ప్రభుత్వం 3 విడతల్లో 2,000 చొప్పున 6,000 జమ చేస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం తొలి 2 విడతల్లో 5,000 చొప్పున, మూడో విడత 4,000 చొప్పున సాయం అందించనుంది. తొలి విడత ఈ నెల 20న పీఎం కిసాన్ 2,000, annadata sukhibhava కింద 5,000 చొప్పున మొత్తం 7,000 ఎంపిక చేసిన రైతులకు నగదు జమ చేయనున్నారు. అయితే ప్రస్తుతం చాలా మంది రైతులు తమ కేవైసీ స్టేటస్, బయోమెట్రిక్ అప్డేట్, తమ పేరు జాబితాలో ఉందా లేదా అనే విషయాల్లో స్పష్టత లేక గందరగోళానికి గురవుతున్నారు. ఈ గందరగోళాన్ని నివారించేందుకు ప్రభుత్వం కొన్ని సూచనలు అందిస్తోంది. ప్రస్తుతం చాలా మంది రైతులకు తమ కేవైసీ పూర్తయిందా లేదా అనే విషయం తెలియక ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వారు వారి గ్రామంలోని రైతు సేవా కేంద్రాన్ని సందర్శించాలి. అక్కడి అధికారిని కలిసి ఆధార్ నెంబర్ ఆధారంగా తనిఖీ చేయించుకోవాలి. కేవైసీ పూర్తి చేయని వారు తప్పనిసరిగా ఈ నెల 18వ తేదీలోపు బయోమెట్రిక్ నమోదు చేయాల్సిన అవసరం ఉంది. ఆలస్యం చేస్తే మీకు వితరణ కాకపోవచ్చు. ఇక మరోవైపు కొందరు రైతులు కేంద్ర ప్రభుత్వం అందించే పీఎం కిసాన్ పథకం లబ్ధిదారులుగా ఉన్న రాష్ట్ర సుఖీభవ జాబితాలో వారి పేర్లు కనిపించడం లేదు. ఇది కూడా ఒక సాధారణమైన సమస్య. అయితే మీరు కూడా ఇలా వెంటనే మీ ఆధార్ కార్డు తీసుకొని రైతు సేవా కేంద్రానికి వెళ్ళాలి. అక్కడ annadata sukhibhava జాబితాలో మీ పేరుందా లేదా అనే విషయాన్ని అధికారులు చెక్ చేసి మీకు చెప్తారు. ప్రస్తుతం annadata sukhibhava కింద ఆధార్ ఆధారిత బయోమెట్రిక్ ధృవీకరణ తప్పనిసరి. ఇందులో రైతు తుది ధృవీకరణ జరుగుతుంది. మీరు ఇప్పటికే పీఎం కిసాన్ కు అర్హత పొందిన వారైనా సరే మీరు ఈ పథకం కోసం కూడా వేర్వేరు కేవైసీ తంబ్ ఇంప్రెషన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఒకే ఆర్థిక సంవత్సరంలోపు పూర్తి చేయకపోతే సంబంధిత ఆర్థిక సంవత్సరం వితరణ లభించదు. రైతులు annadata sukhibhava పథకం కింద ఆర్థిక సాయం పొందాలంటే ఈ కేవైసీ చేసుకోవాలని అధికారులు తెలిపారు. దీంతో ఈ కేవైసీ చేయించుకునేందుకు రైతులు రైతు సేవా కేంద్రాలకు క్యూ కడుతున్నారు. దీంతో రైతు సేవా కేంద్రాల వద్ద రైతులు బారులు తీరి కనిపిస్తున్నారు. ఈ క్రమంలోనే ప్రభుత్వం నుంచి రైతులకు ఊరట కలిగించేలా భారీ గుడ్ న్యూస్ చెప్పింది. రైతులు ఈ కేవైసీ చేయించుకోవాల్సిన అవసరం లేదని తెలిపింది. అయితే ప్రభుత్వం వద్ద వివరాలు లేని కేవలం 1.45 లక్షల మంది రైతులు మాత్రమే రైతు సేవా కేంద్రాలలో ఈ కేవైసీ చేయించుకోవాలని తెలిపింది. ఇందుకు సంబంధించిన రైతుల జాబితాలను రైతు సేవా కేంద్రాలలో అందుబాటులో ఉంచనున్నట్టు తెలిపింది. అందులో పేర్లున్న రైతులు ఈ కేవైసీ చేయించుకుంటే సరిపోతుందని తెలిపింది.
అలాగే రైతులు annadata sukhibhava పథకానికి తాము అర్హులమో కాదో తెలుసుకునేందుకు సులువైన మార్గాన్ని అందించేందుకు సిద్ధమైంది. రైతులలో నెలకొన్న ఆందోళన తొలగిపోవాలంటే వారు రైతు సేవా కేంద్రాలను సందర్శించి తాము అర్హులమో కాదో తెలుసుకోవచ్చు. అదే సమయంలో మొబైల్లో కూడా annadata sukhibhava పథకం స్టేటస్ చెక్ చేసుకునేందుకు అవకాశం కల్పించనుంది. ఇందుకోసం రైతులు సర్వీసు అందుబాటులోకి వచ్చిన తర్వాత అధికారిక వెబ్సైట్లోకి వెళ్లి చెక్ స్టేటస్ బటన్ మీద క్లిక్ చేయాలి. అనంతరం ఆధార్ నెంబర్ను ఎంటర్ చేసి స్టేటస్ తెలుసుకోవచ్చు. రైతులు తాము ఈ కేవైసీ చేసుకోవాల్సిన అవసరం ఉందా లేదా అనేది కూడా అక్కడే తెలిసిపోతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.